Welcome to SR7TV NEWS స్వాగతం. పశ్చిమగోదావరి జిల్లా తణుకులో కాశ్మీర్ ప్రాంతంలో ప్రశాంత వాతావరణానికి విఘాతం కలిగించేలా దాడికి పహల్గాం ఘటనను సీరియస్గా తీసుకున్న కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే చర్యలు చేపట్టిందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. పహల్గాం ఘటన దురదృష్టకరమని, మృతుల కుటుంబాలకు ఆరిమిల్లి రాధాకృష్ణ ప్రగాఢ సంతాపం తెలిపారు. ఉగ్రమూకల దాడిలో చనిపోయిన వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
భారతీయుల ఆత్మశాంతి, మృతులైన భారతీయుల ఆత్మశాంతి, మృతులైన భారతీయుల ఆత్మశాంతి, మృతులైన భారతీయుల ఆత్మశాంతి, మృతులైన భారతీయుల ఆత్మశాంతి. నశించాలి, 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 నశించాలి. మేరా భారత్ మహాన్,
భారత్ మహాన్. దాడి, ఉగ్రవాదుల దాడి.
2వ తేదీ జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో పర్యాటకుల మీద ఉగ్రవాదులు చేసినటువంటి దాడిలో మరణించినటువంటి 28 మందికి మా తీవ్రమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ, ముఖ్యంగా ఉగ్రవాదులు చేసినటువంటి ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. వారందరూ కూడా కేవలం పర్యాటకుల్నే టార్గెట్గా చేసుకుని వారందరినీ కూడా విచక్షణారహితంగా కాల్చి వారందరినీ కూడా చంపడం చాలా దారుణమైనటువంటి విషయం. ఈరోజు మొదటిసారి కాదు భారతదేశంలో భారతదేశం మీద, భారతీయుల మీద ఈ విధంగా దాడులు జరగడం. ఉగ్రవాదులు అనేక మంది మన భారతదేశాన్ని, మన భారతీయుల మీద దాడుల్ని లక్ష్యంగా చేసుకుని చేసినటువంటి దాడులు గతంలో కూడా మనందరం కూడా చూసాం. 2008లో మనందరం ముంబైలో దాడులను చూసాం. అదేవిధంగా 2019లో పుల్వామాలో దాడులు చూసాం. ఈ విధంగా అనేక సంఘటనలు జరిగినాయి. కానీ ఈరోజు ఈ సంఘటనలో దాదాపు 28 మంది మరణించడం చాలా దురదృష్టకరం. అదేవిధంగా మరొక 20 మంది గాయాల పాలవడం కూడా దురదృష్టకరం. వారందరూ కూడా ఈరోజు ఉగ్రవాదులు కూడా కొత్త కొత్త పద్ధతుల్లో మిలిటరీ డ్రెస్సుల్లో వచ్చి వారందరినీ కూడా విచక్షణ రహితంగా కాల్చి చంపారంటే వారు ఏ విధంగా ఈరోజు భారతదేశం మీద దాడులు చేయడానికి, ఏ విధంగా ఈరోజు భారతదేశం యొక్క ప్రజాస్వామ్యం మీద, భారతదేశం యొక్క సమగ్రత మీద దాడులు చేయడానికి పూనుకుంటున్నారో మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో ఇటువంటి ఉగ్రవాదుల దాడులను అరికట్టే విధంగా అనేక చర్యలు తీసుకున్నారు. ఈరోజు జమ్మూ కాశ్మీర్లో కూడా గతంలో లేని విధంగా ఈరోజు ఒక ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పరిచే విధంగా చర్యలు తీసుకున్నారు. ఇవన్నీ కూడా కంటగింపుగా తయారై అనేక ఉగ్రవాద సంస్థలు ఈరోజు ఏదైతే ఉన్నాయో వారందరూ కూడా ఈ దాడులను చేస్తూ ఈరోజు ఏదో ఒక విధంగా ఒక సవాళ్ళని విసిరే విధంగా వారు ముందుకు రావటం చూస్తుంటే ఈరోజు ఏ విధంగా దీని మీద భారతదేశం మీద దాడులు జరుగుతున్నాయి అనేది మనందరం కూడా చూడాలి. అయినా సరే ఈరోజు ఒక మంచి ప్రధానమంత్రి, ఒక ఉక్కు లాంటి మనిషి ప్రధానమంత్రి మోడీ గారు ఒక మంచి సంకల్పంతో ఉగ్రవాద సంస్థల్ని, ఉగ్రవాదుల్ని అరికట్టే విధంగా అనేక చర్యలు తీసుకున్నారు. రాబోయే రోజుల్లో అదేవిధంగా వీరందరి మీద కూడా అటువంటి చర్యలు తీసుకుని వారందరినీ కూడా ఎవరైతే ఈరోజు దాడులు చేశారని అనుమానాస్పదంగా ఉన్నారో ముగ్గురు నలుగురు, వారందరినీ కూడా అరెస్ట్ చేసే విధంగా ఈరోజు వారందరినీ ట్రేస్ అవుట్ చేసి ఈరోజు శిక్షించి ఈరోజు మనందరికీ కూడా భారత పౌరులందరికీ కూడా అండగా నిలబడే విధంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం తరపున ఈరోజు మరణించినటువంటి వారందరికీ కూడా వారి కుటుంబాలకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా క్షతగాత్రులైనటువంటి వారందరూ కూడా త్వరగా కోలుకొని వారందరూ కూడా తిరిగి ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు ఇటువంటి దాడుల్ని ప్రతి ఒక్కరూ కూడా ముక్తకంఠంతో ఖండించాలని.